శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. Mulugu Sivajyothi ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. శ్రీ శైవపీఠ అధిదేవత శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో పూజ్య గురువులైన మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారి ఆశీస్సులతో subhatithi panchangam ప్రామాణికగా శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాల గురించి, పుణ్యతిథుల గురించి, మనకున్న సమస్యలు రెక్టిఫై చేసుకోవడానికి, సొల్యూషన్ని వెతుక్కోవడానికి కొన్ని ముఖ్యమైన తిథుల్ని నేను ఇప్పుడు మీకు చెప్తానండి. వివరంగా తెలియజేస్తాను. ఏ ఏ సమస్యలకి మనం ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని ఎంచుకుంటే మనకి దాని అనుకూలంగా ఎటువంటి ఫలితాలు రాబోతాయో తెలియజేస్తాను. ఆ ప్రకారంగా ఈ శ్రావణ మాసంలో మీరు ఆ విధి విధానాల ప్రకారంగా పూజలు జరిపించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో రుణబాధలు అధికంగా ఉంటున్నాయి. ఉద్యోగం రాక సతమతం అవటము, అదేవిధంగా అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఒక్కసారి ఏదో చిన్న అనారోగ్యం రావటం, అది మొదలుకొని దానికి అంచెలంచెలుగా ఏదో ఒక అనారోగ్యం రావడము, కృషించిపోవడము, తరచుగా వైద్యులను సంప్రదించే విధంగా పరిస్థితుల్లో మార్పులు రావటము, చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విఫలం అవ్వటము, శని పీడతో విపరీతమైనటువంటి ఇక్కట్లు పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. దీనికి తోడుగా ప్రకృతి బీభత్సాలు, మనం చేయాలనుకున్న పనులు చేసుకోలేక రకరకాల ఆటంకాలు రావటము రకరకాల సమస్యలకు కారణమవుతోంది. కాబట్టి నేను ముందు తెలియజేసే విధంగా ప్రకారంగా చెయ్యండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ముందుగా 9వ తారీఖు ఆగస్ట్ 2024 నాగపంచమి, అదేవిధంగా గరుడ పంచమని కూడా పిలుస్తారు. వివిధ ప్రాంతాలలో రకరకాల పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న విషయము. అలవాటు లేనివారు, మొదటిసారి చేసేవారు నాగుల పంచమి రోజున చక్కగా ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి పుట్ట ఉన్నట్లయితే పుట్టలో పాలు పోసుకొని పసుపు, కుంకుమ, గంధము స్వామివారికి సమర్పించి 8 అరటి పండ్లను స్వామివారికి నివేదించండి. ఒకవేళ మాకు దగ్గరలో పుట్ట లేదండి, మరి మనం ఏం చేయగలుగుతాము అన్న డౌట్ ఉన్నట్లయితే జంట నాగుల ప్రతిష్ట ఏదైనా దేవాలయంలో మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళైనా స్వామివారికి అభిషేకం జరిపించండి. 8 అరటి పండ్లను నివేదించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఈ పూజ ప్రత్యేకంగా ఎవరెవరు చేసుకోవాలంటే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు, సంతానం కలగక సతమతమవుతున్నవారు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఉన్నవారు ఈ యొక్క పూజని ఖచ్చితంగా చేసుకోవచ్చు. అదేవిధంగా సర్పదోషాలు, రాహు మహర్దశ, కేతు మహర్దశ లేదా అంతర్దశ లేదా లగ్నంలో కుజుడు, సప్తమ స్థానంలో కుజుడు ఉన్నవారు ఖచ్చితంగా ఈ విధమైనటువంటి పూజని ఆచరించాలి. ఇంట్లో చేస్తున్న పనులలో స్వయంకృత అపరాధాలు ఎక్కువగా ఏర్పడుతూ ప్రత్యేకించి ఎదుగుదలకి తల్లిదండ్రులే అడ్డంగా ఉన్నప్పుడు కొన్ని కుటుంబాల్లో మనం చూస్తాము, పిల్లలకు అర్హత ఉంటుంది, విదేశాలు వెళ్ళగలుగుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకోగలుగుతారు, కానీ మా ఇంట వంట లేదు, నువ్వు అవేమీ చేయడానికి వీల్లేదని ఎంతో సమర్థులైన పిల్లల్ని కూడా ఏదో ఒక విధమైనటువంటి మాట చెప్పి ఇంట్లో కూర్చోబెడుతుంటారు. ఈ రకమైనటువంటి సమస్య ఉన్నవారు కూడా నాగుల పంచమి నాడు ఈ విధంగా పూజించండి. ఈ రోజున ప్రారంభించి 26 ఆగస్ట్ 2024 అష్టమి సోమవారం కృత్తికా నక్షత్రం ఉన్నది. ఆ రోజు వరకు కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఖచ్చితంగా చేసుకోవచ్చు. రుణబాధలు ఉన్నవారు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ఈ 9వ తారీఖున ప్రారంభించి 26వ తారీఖు వరకు చేసుకోవచ్చు. 18 రోజులు నియమ నిష్టలతోటి బ్రహ్మచర్యం పాటిస్తూ ఇతరులను దూషించకుండా చేసుకోగలిగితే రుణబాధల నుంచి కూడా విముక్తి చెందుతారు. దీర్ఘకాలికమైనటువంటి భూ సంబంధిత విషయాలలో కూడా పురోగతిని సాధించగలుగుతారు. మరొక పర్వదినం 11 ఆగస్టు 2024 మరియు 25 ఆగస్టు 2024 భాను సప్తమి ఏర్పడింది. ఆ రోజున ఉద్యోగం లేనివారు, దీర్ఘకాలిక అనారోగ్యాలతోటి బాధపడుతున్న వారు, పిల్లలు పుట్టిన తర్వాత నుంచే కొద్దిగా తండ్రి గారికి ఇబ్బందులు ఏర్పడటం, అనారోగ్యాలు రావటము, ఎదుగుదల లోపించడము, ఈ రకమైనటువంటి సుస్పష్టమైనటువంటి ప్రభావం కనిపించిన వారు ఆ రోజున రవిగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. 11, 21, 108 సార్లు చేసుకోగలిగితే ఈ 2 రోజుల్లో కూడా మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఎరుపు ఒత్తులతో రవిగ్రహం దగ్గర అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఉద్యోగానికి, మంచి ఆరోగ్యానికి ఇది ఎంతగానో మీకు ఉపకరిస్తుంది. ఇంట్లో తయారు చేసినటువంటి గోధుమ రవ్వతో పాయసం తయారు చేసి స్వామివారికి నివేదించి 10 మందికి పంచండి. తద్వారా ఉద్యోగరీత్యా చేస్తున్న ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం లేని వారికి, ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా మారుతుంది. కార్యాలయంలో ఇతరితర సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ ప్రతికూల ప్రభావం తొలగిపోతుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, బీపీ, షుగరు, చర్మ వ్యాధులు ఇవేవైతే తరచుగా ఇబ్బంది పెడుతున్నాయో వీటిల్లో నుంచి కూడా బయటపడే మార్గం లభిస్తుంది. అవి నిలకడగా ఉండటము మీ పని మీరు సజావుగా చేసుకోవడానికి ఎంతగానో ఉపకరిస్తుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని, సూర్య ద్వాదశ నామాలను క్రమం తప్పకుండా చదవండి. ఈ రోజుల్లో ప్రారంభించినటువంటి ఫలితమే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మేము ఎప్పుడూ చేయలేదు, మేము ఎప్పుడు ప్రారంభించాలి, దీనికి మంచి తిథి వార నక్షత్రం ఎప్పుడు కుదురుతుంది అని కొన్ని రకాలైనటువంటి సమస్యలకి, కొన్ని పూజలకి మనం పరిష్కారం చూపించేటప్పుడు ఈ తిథి వార నక్షత్ర బలం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఆ తిథులలో మనం ప్రారంభిస్తే ఖచ్చితంగా మనకి దైవానుగ్రహం వెనువెంటనే లభిస్తుంది. మన పూజ యొక్క ఫలితం కూడా కొన్ని వేల రెట్లు పెరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి చిన్నపిల్లలకు కావచ్చు, ఇంట్లో పెద్దవారికి కావచ్చు, ఆదిత్య హృదయం చదవటం కానీ వినటం కానీ చెయ్యండి. ఆదిత్య ద్వాదశ నామాలను పఠించండి. తద్వారా మంచి ఆరోగ్యాన్ని, ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. మరొక పర్వదినం 17 ఆగస్ట్ 2024 మరియు 31 ఆగస్ట్ 2024 శని త్రయోదశి. మామూలు త్రయోదశి నాడు చేసే పూజలకి, వ్రతాలు, ఇతరితర స్తోత్ర పారాయణలకి మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. శనివారం నాడు వచ్చినటువంటి త్రయోదశిని శని త్రయోదశి అంటాము. ఈ రోజున ప్రత్యేకించి శ్రీ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు జరిపించిన లేదా సుందరాకాండ పారాయణ చేయగలిగిన శనిపీడ ప్రీత్యర్థం ఏదైనా పూజలు కానీ శాంతి హోమాది క్రతువులు చేసుకోగలిగితే మామూలుగా ఉన్నప్పుడు చేసే పూజల కన్నా కూడా ఈ రోజున చేసే పూజలకి శనైశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు వెనువెంటనే కలుగుతుంది. ఎన్నో రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ఈ రోజున ప్రత్యేకంగా చేయవలసినటువంటి పూజలు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో, తమలపాకులతో అర్చన జరిపించండి. ఆ బొట్టుని నుదుటన ధరించండి. శనేశ్వర ఆలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించి చిన్న చిన్న నలుపు రంగు బట్టలు కాకుండా శుద్ధంగా ఒక వ్యక్తి కట్టుకునే విధంగా పంచ కావచ్చు, లేదా షర్టు ప్యాంట్ అయినా కూడా మీకు అందుబాటులో వస్త్రాలు లేక బాధపడుతున్న వారు ఆ గుడి బయటే ఉంటారు, వాళ్ళకిచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్తగా పని ప్రారంభించాలి, మనకి ఈ అష్టమ శని ప్రభావము లేదా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నవారు ఖచ్చితంగా 4 కొబ్బరికాయలను స్వామివారి దగ్గర కొట్టి సమర్పించి బెల్లాన్ని నివేదించి ఏదైతే పనులు ప్రారంభించాలనుకున్నారో స్వామివారికి తెలియపరచండి. తద్వారా ఆయన అనుగ్రహంతో ఆటంకాలు ఏవి ఏర్పడకుండా విజయం కలుగుతుంది. మిగతా ద్వాదశ రాసుల వారు ఎవరైనా కూడా ఈ త్రయోదశి తిథి నాడు మీకు ఇష్టదేవత శ్లోకం కావచ్చు, స్తోత్రం కావచ్చు, అష్టోత్తర శతనామావళి కావచ్చు, ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎంత వీలుంటే అన్నిసార్లు ఏదన్నా ఒక శ్లోకాన్ని కానీ స్తోత్రాన్ని కానీ పలుమార్లు పఠించండి, జపించండి. నామ మంత్రమైనా కూడా ఈ రోజున జపించగలిగితే శీఘ్రాతి అతి శీఘ్రమేవ ఏదైనా గురువు గారి నుంచి స్వయంగా మంత్రోపదేశం తీసుకునే అర్హతని సంపాదించుకోగలుగుతారు. మన స్థాయి పెరుగుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ రోజున శనేశ్వరుడికి ప్రీత్యర్థమైనటువంటి అఘోర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించుకోగలిగితే అన్ని విధాలుగా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకంగా ఈ హోమాన్ని mesharasi వారు, karkataka సింహము, tula వృశ్చికము, makara kumbha meenarasi వారు జరిపించుకోగలిగితే రుణబాధల నుంచి బయటపడగలుగుతారు. తొందరలోనే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. మరొక పర్వదినం 16 ఆగస్ట్ 2024 వరలక్ష్మీదేవి వ్రతము, శ్రావణ మాసము, శ్రావణ ఏకాదశి అయ్యింది. మూలా నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారము. మనకి మామూలుగానే చాలామంది ఇళ్లల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంటాము. వరాలిచ్చే తల్లి, ఈ పూజను ఎవరైనా చెయ్యొచ్చు. నిస్సంకోచంగా అమ్మవారి మీద భారం వేసి మనం చక్కగా ఆ రోజున అమ్మవారికి పూజ చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా క్రితం మనం వ్రతం చేసుకుందామనో లేదా ఏవైనా మొక్కుబడులున్నా లేదా ఇతరితర వ్రతాలను మనం అనుకున్నట్లయితే ఆ రోజున మనం జరుపుకోవచ్చు. ఏకాదశి తిథి పడింది కదా, మరి ఉపవాసం ఉండాలా అన్న ఒక అనుమానం వస్తుంది. ఏకాదశి తిథి మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నది, ద్వాదశి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున స్త్రీలు భోజనం చేయవచ్చు. మహిళలకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. అమ్మవారికి ఎన్నో రకాల నివేదనలు మనం సమర్పిస్తాము. అందులో మూడొంతులు బియ్యంతో తయారు చేసిన ప్రసాదాలే ఎక్కువగా ఉంటాయి. ఏకాదశి తిథి ఆచరించే వారికి ఇది ఖచ్చితంగా అడ్డుపడదు. ఈ విషయాన్ని గ్రహించండి. ఎవరో చెప్పారు మనం వ్రతం చేసుకున్నాం కానీ భోజనం చేయకూడదని. ఆ నియమం ఇక్కడ వర్తించదమ్మా. వ్రతం ఆచరించిన రోజున మహిళలు ఖచ్చితంగా భోజనం చెయ్యాలి. ఎంతో శ్రమించాము, అలసటగా ఉంది, ఏర్పాట్లు చూసుకున్నాము, లేదా కుదరలేదు, ఎప్పుడు నేను పలహారమే తింటానని ఆ రోజు కూడా పలహారం తినటము లేదా టిఫిన్లు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, మాకు బాలేదండి, మాకు ఎదుగుదల లేదండి అంటే ఈ రకమైనటువంటి చిన్న చిన్న పొరపాట్ల వలన మనం చేసుకున్నటువంటి పుణ్యం అంతా కూడా వృధాగా పోతూ ఉంటుంది. పెద్దల పర్యవేక్షణలో పెద్దవాళ్ళని సంప్రదించండి. నేరుగా కలుసుకొని వాళ్ళ ద్వారా మీరు కొన్ని ఆచరించగలిగితే తద్వారా చేస్తున్న కష్టానికి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇది గ్రహించి మెలగండి. మరొక పర్వదినం 22 ఆగస్ట్ 2024 సంకటహర చతుర్థి. ద్వాదశ రాసుల్లో ప్రస్తుత పరిస్థితుల రీత్యా mesharasi వారికి, karkataka రాశి వారికి, సింహరాశి వారికి, tula, వృశ్చికం, మకరం, kumbha, meenarasi ల వారికి ఏ పనులు అనుకున్నా కూడా అవి ఆటంకాల్లో పడటం, కార్యాలయంలో అంతా కూడా సతమతమైనటువంటి పరిస్థితులు ఉండటం, ప్రతిరోజు ఏదో ఒక చికాకు, ఇప్పుడు చేయాలనుకున్న పనులు కొన్ని నెలల తరబడి అలా పోస్ట్పోన్ అవుతూ ఉండటము, ఉద్యోగం ఇస్తామన్న వాళ్ళు ఇవ్వరు, కార్యాలయంలో ఇవ్వవలసినటువంటి ప్రాజెక్టులు ఇవ్వరు, ఆర్థికంగా కృంగిపోవటము, అనేక రకాల కష్టాలతోటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ రాసుల వారికి అత్యధికంగా ఉన్నాయి. కాబట్టి గణపతిని ఆశ్రయించగలిగితే తద్వారా ఏవైతే కృత్రిమంగా ఏర్పడుతున్నటువంటి ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. పెద్ద స్థాయిలో వ్రతాన్ని ఆచరించలేము, 12 మాసాలు ఏకదాటిగా చెయ్యాలి, ఆ రకమైనటువంటి పరిస్థితి మాకు లేదు అని అనుకున్నప్పుడు ఆ రోజు ఉదయాన్నే బకెట్ నీళ్ళల్లో చిటికెడన్ని నలుపు నువ్వులతో స్నానం ఆచరించి ఆ తదుపరి గరికను తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ గణపతి దేవాలయంలో అయినా కూడా స్వామివారిని పూజించి కాస్తంత చిన్న బెల్లం ముక్క, అరటి పండ్లను నివేదనగా సమర్పించండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఏదైనా గణపతి నామాన్ని పఠించవచ్చు. ద్వాదశ నామాలు గణపతి స్వామి వారికి ఉన్నాయి. మంగళకరమైనటువంటి నామాలు 12 ఉంటాయి స్వామివారివి. అవి ఈ రోజున ఖచ్చితంగా పఠించండి. తద్వారా శీఘ్రాతి అతి శీఘ్రమేవ కార్యానుకూలత అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా గణపతి స్వామి వారి అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. ఇంకొక పర్వదినం 19 ఆగస్టు 2024. ఈ రోజున పౌర్ణమి తిథి, రాఖీ పౌర్ణమి, సోమవారం, శ్రావణ మాసం, శ్రవణ నక్షత్రం ఉన్నది. ఈ రోజున శివాభిషేకం అత్యంత ఉత్తమమైనటువంటిది. ఎన్నో రకాల పీడలతోటి అవస్థపడుతున్న వారు మనకు కొన్ని రకాలైనటువంటి సందర్భాలలో గండంగా ఉందేమో, మనం ఉంటామో లేదో, లేదా ప్రస్తుత పరిస్థితుల రీత్యా ప్రకృతి బీభత్సాలు ఎక్కువగా ఉన్నాయి, తర్వాత యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ క్రోధినామ సంవత్సరం అంటేనే ఒక వ్యక్తి ఏ మూలనున్నా కూడా, ప్రపంచంలో ఏ మూల ఉన్నా కూడా ఒక రోగపీడ కావచ్చు, యుద్ధ భయం కావచ్చు, ప్రకృతి బీభత్సాలు కావచ్చు, లేదా మానసికంగా కృంగిపోవటం కావచ్చు, ఏదో ఒక విధంగా మనం బతకగలుగుతామా లేదా, మనకి మనుగడ ఉందా లేదా. కొంతమందికి విపరీతమైనటువంటి రుణబాధలు ఉంటాయి. ఎంత కష్టపడినా కూడా అందులో ఆవగింజ కూడా కదలదు. ఇంత రుణం మనం తీర్చగలుగుతామా, ఇంత కష్టం మనం చేయలేకపోతున్నాము, ఇక్కడతో మనం ముగించుకుందామా, ఈ రకమైనటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. ఈ రకమైనటువంటి ప్రభావమే ఈ ఏడాదంతా ఉంటుంది. కాబట్టి ఇందులో నుంచి మనం సురక్షితంగా బయటపడడానికి శివాభిషేకం చేసుకోగలిగితే చాలా తేలికపాటిదండి. మృత్యుంజయ జపాలు, హోమాలు తీవ్రస్థాయి ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే అవి మనం చేసుకోవాలి. ఇతరితర ఈ సమస్యలన్నీ ఉన్నప్పుడు శివాభిషేకం చేసుకున్నంత మాత్రాన చాలు, మనకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి, అన్ని రకాలైనటువంటి గ్రహదోషాలు పోతాయి. ప్రత్యేకంగా ఈ రోజున అవకాశం ఉన్నవారు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. ఇంట్లో కానీ దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ మారేడు దళాలతో, మారేడు కాయలతో శివపూజ జరిపించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి పర్వదినం అండి 26 ఆగస్టు 2024 సోమవారం, అష్టమి, కృత్తికా నక్షత్రం. ఈ రోజున తండ్రిని కొడుకుని ఇద్దరిని కలిపి పూజించవచ్చు. ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకం అది. తండ్రి సోమవారానికి అధిపతి కాబట్టి కొడుక్కి కూడా చాలా ఇష్టము. ఇద్దరు గురుస్వరూపము, సుబ్రహ్మణ్య స్వామి వారు అలానే శివుడు, ఇద్దరు గురుస్వరూపము. ఈ రోజున దక్షిణామూర్తి హోమాన్ని జరిపించిన లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని 108 సార్లు పారాయణ చేయగలిగిన విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గురుస్థానంలో మనం వీళ్ళిద్దరినీ చూసుకుంటాం కాబట్టి సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రోజున అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ శివాభిషేకం జరిపించండి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని రుణబాధలు ఉన్నవారు ఈ రోజు నుంచైనా కూడా ప్రారంభించవచ్చు. ఈ రోజు నుంచి 21 రోజుల వరకు ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించడం ప్రారంభించండి. అదేవిధంగా ఈ రోజున కృష్ణాష్టమి కూడా చక్కగా శివకేశవులకి భేదం ఉండదు. ఈ రోజున ఇద్దరిని కలిపి పూజించుకోవచ్చు.
తద్వారా మరింత ప్రత్యేకమైనటువంటి ఫలితాలని మనం అందుకోగలుగుతాము. ఈ రోజున చేసుకునే పూజలకు గాను రుణ విముక్తి నుంచి బయటపడగలుగుతారు. గండాలు కావచ్చు, గ్రహ ప్రభావాలు కావచ్చు మీ మీద తగ్గుతుంది. శనిపీడ కూడా ముమ్మాటికి తొలగుతుంది. ఖచ్చితంగా ఈ మాసాన్ని ఉపయోగించుకొని వివిధ రకాలైనటువంటి పర్వదినాల్లో చెప్పినటువంటి పూజాది క్రతువులు, కార్యక్రమాలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ఇందులో ఒక 2-3 రోజులైనా మనం శ్రద్ధగా కేటాయించుకొని పూజలు ఆచరించగలిగితే ముమ్మాటికి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రావణ మాసంలో ఈ పర్వదినాలను ఉపయోగించుకొని మంచి ఫలితాలను అందుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.